చిన్నగా ఉన్నప్పుడు ఈశ్వర్ సినిమా వచ్చినప్పుడు నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నా. సో స్టేజ్ మీద ఫస్ట్ టైం డాన్స్ చేసిన ఉండే అప్పుడు. సో మెల్లమెల్ల జనాలు కూడా అంటారు కదా, సేమ్ హీరో లెక్కున్నావు అది, సీరియస్ తీసుకున్నా దాన్ని.
తను ఏదో ఒకటి ప్రూవ్ చేద్దామని, సమాజానికి కాదు తనకి తానే ప్రూవ్ చేసుకుందామని బయలుదేరినటువంటి నటుడు తను. తను ఆనంద పొందాలి, తను కాన్ఫిడెంట్ గా ఉంటేనే మీ అందరినీ ఆనందింప చేయగలుగుతాడనే నమ్మకం తనది.
ఇంట్లో నా ఇంజన్ కాన్ ఫార్దింగ్.
వెళ్ళిపోమాకే సినిమా మేము రిలీజ్ చేశాము. అప్పుడు ఆ కాన్సెప్ట్ అది నాకు బాగా నచ్చి అప్పుడే అనిపించింది is is very good artist అని. రెండో సినిమాకి ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంది, బట్ అది ఫలక్నుమా దాస్ ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్లి సక్సెస్ చేశాడు అంటే is a talented.
కానీ విశ్వక్ సేన్ అనే పేరు, హృతిక్ రోషన్ ఆ పేరు తర్వాత అతని అపీరియన్స్ చూస్తే ఎంత అందంగా ఉంటాడో అంత అందంగా ఉంటాడు మనిషి. ఈ సినిమా మనం ఇంగ్లీష్ లో కాదు, ఆస్ట్రేలియాలో కాదు, రష్యాలో కాదు, ఎందులో డబ్బింగ్ చేసుకోవచ్చు. ఇంటర్నేషనల్ లుక్ ఫేస్ అది.
కానీ ఈ రోజు విశ్వక్ మీద ఉన్న అభిప్రాయం, ఏ సినిమాలో ఏ రోల్ అయినా సరే ఇరగదీసేస్తాడన్న నమ్మకం నాకుంది. As a versatile performer,
He is the most daring kid I've ever seen who's entered the movies in a long time.
సొంతంగా క్రేజ్ సంపాదించుకునేటోళ్ళు కొంతమంది ఉంటారు కష్టపడి. దాంట్లో నాకు ఎందుకో చూస్తే విశ్వక్ ఫస్ట్ అనిపిస్తాడు. విశ్వక్ ఒక ఫిలిం రిలీజ్ చేస్తుండంటే అది ప్రమోషన్ లేకపోయినా పర్లేదు, ఒకడు మనోడు సినిమా చేసిండ్రా పైన పోయి థియేటర్లలో కూర్చొని చూస్తారు. ఆ క్రేజ్ సంపాదించుకున్నాను.
మన ఇద్దరు కూర్చుందాం
విత్
ఇష్టమైన యంగ్ హీరోస్ లో ఇతను ఒకడు.
ఆ రోజు కళ్ళద్దాలు పెట్టుకున్న దినేష్ ప్రసాద్ ఈ రోజు సన్ గ్లాసెస్ పెట్టుకున్న Vishwak Sen. Such a lovely lovely talent. నాకు తెలిసి ఇండస్ట్రీలో తనకన్నా ఆనెస్ట్ యాక్టర్ ఇంకోటి లేడు మమ్మ.
చాలా మంది తప్పించుకోవడానికి చూస్తారు, కానీ ఆయన ముందుండి ఈ మూవీని అన్ని తానే అన్ని చూసుకుని నడిపిస్తున్నారంటే వెరీ గ్రేట్ విశ్వక్జీ.
సింగిల్ సిట్టింగ్ లో స్క్రిప్ట్ చదివాడు. నేను ఈ సినిమా చేస్తున్నా, నీకేం కావాలి చెప్పు అన్నాడు, అంతే. That's it. He did a brilliant job for the film.
ఇతనికి సినిమా ఫ్యాన్స్ డెఫినెట్ గా యూత్ రిబెల్ రేజింగ్ ఫ్యాన్స్ ఉన్నారు, బట్ ఇతని పర్సనాలిటీకి నేను పెద్ద ఫ్యాన్. వర్క్ హిట్స్ తో అందరి గుండెల్లో ఫలక్నుమా నుంచి రాజమండ్రి వరకు, వైజాగ్ నుంచి చిత్తూరు వరకు గల్లీ గల్లీలో ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు.
ఇది నా ఆస్తి, నన్ను ఎవ్వడేం పీకలేని ఆస్తి ఇది, నా దగ్గర నుండి లాక్కోలేని ఆస్తి ఇది అనిపించింది. ఎవరి ఫ్యామిలీలోనైనా నేను సినిమా హీరో అవుతా అంటే సడన్ గా షాక్ అవుతారు. But my mom was the only person who believed in me in the beginning, and then my father. ఆమె ఒక హిట్ సినిమా చూస్తే ఫోన్ చేసి నీ సినిమా ఎప్పుడు అని అడుగుతుండే. అప్- ఏది నేను ఇంకా ఒక సినిమా కూడా చేయనప్పుడు, షార్ట్ ఫిల్మ్లు చేస్తున్నప్పుడు. So she believed in me. అమ్మా, I love you, నీ కొడుకు ఏం కాదు, ఎవ్వడేం పీకలేడు, రాసి పెట్టుకో.
ఫస్ట్ ఫలక్నుమా దాస్ తీసాం మేము. అప్పుడు విశ్వక్ సేన్ అంటే ఎవరికి తెలీదు. సినిమా రిలీజ్ కాకముందనే స్టార్డమ్ తెచ్చుకున్నాడు అబ్బాయి ఇండస్ట్రీలోని.
ఇది చరిత్రలో మిగిలిపోవాలంతే. రత్న టైగర్, టైగర్. మనుషులు మూడు రకాలరా, ఆడాళ్ళు, మగాళ్ళు, రాజకీయ నాయకులు. రే ఓబో, షికార్ అయిపోయింది, బండి తీ.
టైగర్.